ఏమండి మహాలక్ష్మి గారు మీకోసం అంతా వెతికొస్తున్నాను మన కోసమే హోమం చేయిస్తున్నారు రండి భద్రాచలం గారు ఇదిగోండి లక్షల కోచ్ గారికి బైపాస్ చేయించండి ఆపరేషన్ చేయించుకుని పూర్తి ఆరోగ్యంతో మీతో థాయిలాండ్ రావాలి అది నా కోరిక నాకు ఇష్టమైన వాళ్ల కోసం నేను ఏమైనా చేస్తాను పరశురామ్ గారంటే నాకెంతో గౌరవం ఆయన నా బెస్ట్ ఫ్రెండ్ గాడ్ ఫాదర్ నాకు గాడ్ ఆ దేవుడికి నా కానుకగా ఇవ్వండి నువ్వు కూర్చో నేను కాసేపు ఆగి తింటే భద్రాచలం ఎప్పుడొస్తాడో ఏమో నువ్వు అందుకు కాదు వడ్డించడానికి అయ్యో బాబోయ్ ఆ రుచికారు మామూలు మంచిది కాదండి ఎంత మంచిదంటే అమ్మాయిల్లోనే ఆడి ముచ్చి వాళ్ళ మాత్రం థాయిలాండ్కి వెళ్ళడానికి నాకు ఒక్కడికి తీసాడండి టికెట్ అంతే వాళ్ళయ్యను పట్టుకుని ఎడాపెడా వాయించి మీ ఇద్దరు కూడా తీయమని చెప్పిందండి అబ్బాబా ఏం మాట్లాడిందండి ఆ అమ్మాయి మాట్లాడుతుంటే అలాగే చూడబుద్ధి అయిందండి ఏంటో అంత తీయటి మాటలు మాట్లాడడం సేపు మా గురువు గారి గురించి మాట్లాడిందండి గురువుగారు మీ గురించి ఎవరన్నా మాట్లాడితే నాకు ఇష్టం కదండి మీ గురువు ఆపరేషన్ చేయించి థాయిలాండ్ తీసుకెళ్ళమని చెప్పిందండి అంతే కదండి ఆపరేషన్ కానీ రెండు లక్షల రూపాయలు చెక్ ఇచ్చిందండి మీరు అర్జెంట్ ఆపరేషన్ చేయించుకోవాలి ఏ అవసరం లేదు వెళ్ళి చెక్ ఇచ్చేసి రండి అదేంటమ్మా అభిమానంతో ఇచ్చిన చెక్కుని వద్దనకూడదు ఛాంపియన్ అన్న తర్వాత అభిమానులు అనేక రకమైన గిఫ్ట్లు ఇస్తుంటారు వదులుకోవడం ఎందుకు ఊరికనే ఇస్తారా అంటే తర్వాత తమ్ముడు పేరు అడ్డం పెట్టుకుని సంపాదించుకోరు అడ్డం పెట్టుకొని సంపాదించడంలో ఎవరైనా తమ వద్దు మహాలక్ష్మి గారు మీరు అన్నం పెట్టండి ఏం బాబు తిని రాలేదా అభిమానులు తినిపించు హోటల్లో బిర్యానీకి గుళ్ళో ప్రసాదానికి చాలా తేడా ఉంటదండి మహాలక్ష్మి గారు మీరు అన్నం పెట్టండి పరశురామ గారు ఏవాళ్ళని భద్రాచలం బాధపడుతున్నావా ఇల్లరా కూర్చో ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా నేను వెళ్ళడం లేదు సార్ ఏంటి నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్ వాట్ వెళ్ళవా ఎందుకలో ఎలా వెళ్ళండి సార్ మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి ఎవరి కోసం వెళ్ళాలి దేశం కోసం నువ్వు నేర్చుకున్న విద్య కోసం సిటీయే తెలియని పల్లెటూరి బండి మీరు లేకుండా దేశం ఇంకొంత దేశం నొక్కండే ఎలా వెళ్ళమంటారు నిన్న ఒక్కడినే వెళ్ళమని ఎవరన్నారు మా అమ్మాయి కూడా నీతో వస్తుంది అవునండి పరిశ్రమగా రాశయం నెరవేరడం కోసం మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను ఏమంటారు నాన్నగారు కరెక్ట్ అంటారమ్మా నువ్వేమంటావు సిస్టర్ ఏమంటుంది బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది అవును డాడీ మహాలక్ష్మి నా డియరెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు కోరిక ఒకటే అదనుకున్నది నేను సాధిస్తాను ఎస్ అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను మై డియర్ పూర్ ఫ్రెండ్ ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను కలలు కనడం నీవంతు కలర్ఫుల్ జీవితం నా వంతు నీకు నిజం చెప్పనా నీకు యాక్సిడెంట్ చేయించింది నేనే ఏంటి భద్రత ఇంకా ఆలోచిస్తున్నావు నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా నా కల నిజం చేసుకోవటానికి నా శక్తి సామర్థ్యాలు ధారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి నువ్వు వెళ్ళాలి వెళ్ళి గెలవాలి ఆనందమే నన్ను బతికిస్తుంది నువ్వు కాదండి అవమానంతో చస్తాను చెప్పు భద్రాచలం చెప్పు ఆనందంతో నన్ను బతకమంటావా అవమానంతో చచ్చిపోమంటావా చెప్పు భద్రాచలం అంత మాట మీరు బతకాలి మీరు బతకాలి అయితే నా గురుదక్షిణగా నువ్వు అక్కడికి వెళ్తానని మాటివ్వు చె మాటిస్తున్నాను మీ పాదాల నిదవట్టు నన్ను ఆశీర్వదించండి విజయంతో తిరిగి రామైపో పుట్టిన ఊరికి మాతృదేశానికి యు మీ మనసు నాకు తెలుసు మీరెప్పుడు మంచే కోరుకుంటారు వెళ్ళొస్తాను మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు ఏ మాయలోనూ పడకుండా గెలిచి రావాలి ఓకే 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 అప్పగింతలైపోయాయి నో టైం పదండి రండి హష్ కాకే కాకే తుపోయిందమ్మా బంగారాన్ని నో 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 నేను థాయిలాండ్ వెళ్ళను వెళ్ళినా ఓడిపోతాను నేనే నెంబర్ వన్ అనే నేను నోటి వెంట ఓడిపోతానని ఫస్ట్ టైం వింటున్నాను బెదరకు కూడా ఫస్ట్ టైమే బాడీ షేక్ అవుతుంది వాడు పంచి గుర్తొస్తే పల్స్ రేటు పెరుగుతున్నట్టు కిక్కు గుర్తొస్తే కీలలో వణికొస్తున్నట్టుగా ఉంది ఇదిగో బెదరు వాడే కనుక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు అవును వాడు లేడంటే చెప్పండి వరల్డ్లో నన్ను ఓడించే వాడే లేడు నేనే వరల్డ్ ఛాంపియన్ వాడు లేనప్పుడు కదా వాడు లేడు అవును వాడు థాయిలాండ్ వచ్చినా స్టేడియం వరకు రాలేడు స్టేడియం దగ్గరకు వచ్చిన రింగు దాకా రాడు ఆ పూచి నాది నువ్వు రెడీ అవ్వు ఎయిర్పోర్ట్కి వెళ్దాం